ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ భారతదేశ ప్రజలు ఉంటే అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళిత కుటుంబంలో పుట్టి అనేక అవమానాలకు, వివక్షకు గురై ఆటుపోట్లు ఎదుర్కొని మనుషులంతా ఒకటే అని మరి ఆయన ఆనాడు ఉన్నత చదువులు చదివి సామాజిక న్యాయంకై చిన్నప్పటి నుంచే పోరుబాట బట్టి ఉద్యమిస్తూ ఉన్నతమైన చదువులు చదివి ఈ దేశంలో ఉన్నటువంటి ఆనాటి బ్రిటిష్ వలసపాలన అంతానికై, అలాగే ఆనాడు జరుగుతున్నటువంటి స్వాతంత్ర పోరాటంలో కూడా ఆయన మహాత్మా గాంధీ ఇతర నాయకులతో కలిసి పనిచేశారు. స్వాతంత్రం జన్మాక నినాదంతో ముందుకుపోయారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన అనేక దేశాల్లోని రాజ్యాంగాలను పరిశీలించి, సమీక్షించి, అందులో ఉన్నటువంటి మంచిని తీసుకొని ఇక్కడ మంచి ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, భాషలు, భావాలు అన్నిటికీ అతీతంగా లౌకిక వ్యవస్థను మరి పెద్ద ఎత్తున దానికి పెద్దపీట వేసి రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆయన రచించిన రాజ్యాంగం ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శం. ఎందుకంటే భారతదేశంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, మైనార్టీలు అందరూ, అన్ని రకాల పార్సీలు అందరూ ఉంటారు. కాబట్టి ఒక మతం మీద ఇంకో మతం పెత్తనం చేయొద్దనే ఆయన ఉద్దేశం, ఓ కులం మీద ఇంకో కులం పెత్తనం చేయొద్దని ఆయన లక్ష్యం, ఆయన ఆలోచన. అందుకని ఆయన వేసినట్టు రాజ్యాంగాన్ని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలుగా తన తిరగదోడే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో మరి 370 ఆర్టికల్ కాదు రద్దు చేసి 2 రాష్ట్రాలు చేశాడు. ఇంకా మణిపూర్లో మంటలు కులాల మధ్య, తెగల మధ్య చెలరేగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇంకోవైపున మరి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ తీసుకొచ్చి తద్వారా ముస్లింల పైన అంటే వాళ్ళ ఆస్తుల పైన కన్నేసి మళ్ళీ కార్పొరేట్ శక్తులకు అప్పగించేటువంటి కుట్ర సాగుతూ ఉన్నది. రైతులది ఎట్లయితే 3 సాగునీటి చట్టాలు తెచ్చి కార్పొరేట్ వ్యవసాయం చేయించాలని ప్రయత్నం చేసినారో, ఇప్పుడు కూడా వక్ఫ్ బోర్డు చట్ట సవరణ తీసుకొచ్చి ఆ రకమైన కుట్ర చేస్తా ఉన్నారు. కానీ తిప్పి కొట్టేందుకు ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రగతిశీల ప్రజాతంత్ర మరి వామపక్ష శక్తులన్నీ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఈ మోడీ ప్రభుత్వ దురాగతాలు ఎండగట్టేందుకు సామాజిక న్యాయానికై నడుము బిగించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా రాజ్యాంగాన్ని పరిరక్షణకై, ప్రజాస్వామ్య పరిరక్షణకై ఉద్యమ బాట పట్టాల్సిన అవసరం ఉంది. అందుకనే యావన్ మంది ప్రజలు ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉంటూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎవరికి అనుకూలంగా ఉంది? కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉంది. ఆదాని అంబానీలకు కొమ్ము కాస్తా ఉంది. వాళ్ళకే 12 లక్షల కోట్ల రూపాయల మరి రుణమాఫీ చేసినారు. రైతులకు కానీ పేదవాళ్ళకు కానీ ఒక పైసా మాఫీ చేయలేదు. విద్య అందుబాటులోకి లేకుండా పోయింది, వైద్యం అందుబాటులో లేకుంటే నిరుద్యోగ సమస్య పెనుభూతంగా తయారైంది. సమస్యల వలయంలో ఇవాళ ప్రజలు విలువిల్లాడుతున్నారు.